జాతీయ ప్రైవేట్ పాఠశాల సంఘం ఉపాధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. నిన్న జరిగినటువంటి దాడి, స్మైల్ డిజీ స్కూల్ మీద జరిగినటువంటి దాడి, ఆ కరస్పాండెంట్ని పీడిఎస్యు నాయకులు అని చెప్పి చందాల దందాలతోటి వసూళ్ల కోసం వచ్చి వారు నిరాకరించినప్పుడు నేను వాస్తవానికి నేను ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా, నేను ఇవ్వలేను అని చెప్పినటువంటి ఆ విద్యావేత్తను, ఆ కరస్పాండెంట్ను ఆయన మీద రెండు చేతులతోటి ఆయనను కొట్టి అక్కడ ఉన్నటువంటి పాఠశాల సిబ్బందిని, పిల్లల్ని భయభ్రాంతుల్ని చేసినటువంటి సంఘటనని ఈరోజు జాతీయ ప్రైవేట్ పాఠశాల సంఘంగా మేము ఖండిస్తున్నాం. అట్లాగే ఇటువంటి పునరావృతం కావద్దు అని అంటే ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి ప్రియతమ రేవంత్ రెడ్డి గారే విద్యాశాఖ నిర్వహిస్తున్నారు. కాబట్టి వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏమిటంటే, వారు ఒక తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి జీవోలతోటి పాటు మరొక ఆర్డర్ని కూడా వారు పాస్ చేయాలని కోరుతున్నాం. జూనియర్ కాలేజీలు కానీ, విద్యా సంస్థలు, ప్రైవేట్ స్కూల్స్ కానీ దేంట్లో కూడా ఇటువంటి చందా దందాల దారులు ప్రవేశించకుండా ఒక హెచ్చరిక వారు ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఈరోజు ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు కాలేజీలు వరంగల్లో ఈరోజు బంద్ పాటించి వేలాదిగా, ఉమ్మడి వరంగల్ జిల్లాలో బంద్ పాటించి వేలాదిగా ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ ఈరోజు రోడ్డు మీదకి వచ్చిండ్రు అంటే ఈరోజు జరుగుతున్నటువంటి నష్టం, ఇవాళ పిల్లలకు జరుగుతున్నటువంటి ఈ ఈ కష్టం, ఈ దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళందరినీ కూడా ఈరోజు మనం కనుక గమనించినట్టయితే ప్రతి ఏదో ఒక కుల సంఘం పేరు మీద, వాస్తవానికి కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు ఇట్లాంటి పనులు చేయయి, వాళ్ళ పేర్లు చెప్పుకొని చాలామంది లంపెన్ గ్రూపులు ఈరోజు తయారై వచ్చి పాఠశాలల్లో, కాలేజీలలో వసూళ్లకు పాల్పడుతున్నారు. అటువంటి చర్యల్ని ఈరోజు జాతీయ స్థాయిగా ఇటు జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి కూడా మేము ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఎటువంటి పునరావృతం కావద్దు అంటే సరి అయినటువంటి హెచ్చరికలు ప్రభుత్వం నుంచి రావాలి. ఇటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి, ఇటువంటి వాళ్ళ మీద తగు చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఇటువంటి విషయాలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రిని మేము అర్థిస్తున్నాము. అట్లాగే ఇవాళ ఈ కా ఈ యొక్క చర్య పైన తగినటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. అట్లాగే పోలీస్ కమిషనర్ గారి దగ్గరికి కూడా ఇప్పుడు వెళ్తున్నాము, వారికి కూడా ఇస్తాము. విద్యా సంస్థలు భయభ్రాంతులకు గురవుతున్నాయి. అందులో పనిచేసేటువంటి మహిళా సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు చాలా అభద్రత భావానికి గురవుతూ ఉన్నారు. విద్యా సంస్థల పైన ఇలాంటి ఆకతాయి పనులు చేస్తూ విద్యార్థి సంఘాల నేతలమని, మరి కుల సంఘాల నేతలమని, ఆర్టీఐ నేతలమని చెప్పేసి వచ్చి మనీ ఎక్స్టార్షన్, డబ్బులే ధ్యేయంగా డబ్బులను దండుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళపైన తగిన చర్యలు ఇమీడియట్గా తీసుకొని వాళ్ళపైన రౌడీ షీటర్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ట్రస్మా రాష్ట్ర పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు కేజీ టు పీజీ అన్ని విద్యా సంస్థలు వరంగల్ ఉమ్మడి జిల్లాలో బంద్కు పిలుపునిచ్చి అవన్నీ కూడా ఈ నిన్న జరిగినటువంటి సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ సంఘీభావాన్ని వాళ్ళకి తెలియజేస్తూ తీసుకున్నటువంటి చర్యను తప్పనిసరిగా తీవ్రంగా పరిగణించి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ట్రస్మా పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
పాఠశాలపై దాడులను, పాఠశాలపై దాడులను ఐక్యత, ఐక్యత, పాఠశాలపై జరుగుతున్న దాడులను, పాఠశాలపై జరుగుతున్న దాడులను, పాఠశాలపై జరుగుతున్న దాడులను జై ట్రస్మా.
బడ్జెట్ కళాశాలలు, బడ్జెట్ స్కూల్ నడుపుతున్నాం సార్. కార్పొరేట్ విద్యలు కాదు సార్ మాయి. ఒకరి కింద పని చేయలేకుండా మా కాలంలో మేము బతుకుతున్నాం. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం. మా పైన దౌర్జన్యం చేస్తారా? దాడి చేస్తారా? రోడ్డు వాళ్ళు చేసినప్పుడు సార్, విద్యా సంఘాలు చేసినప్పుడు సార్.
విద్యార్థి సంఘాల దౌర్జన్యం, విద్యార్థి సంఘాల దౌర్జన్యం, విద్యార్థి సంఘాల దౌర్జన్యం, విద్యార్థి సంఘాల దౌర్జన్యం.